వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు నిజకవర్గ వ్యాప్తంగా ఆరు మండలాలలో ప్లస్ మున్సిపాలిటీలో దాదాపుగా అరవై రచ్చబండలు చేయడం జరిగింది అదే రకంగా ఈరోజు నిజకవర్గ వ్యాప్తంగా ఆర్డీఓ గారికి దానికి వ్యతిరేకంగా రిప్రజెంటేషన్ ఇవ్వని పార్టీ పిలుపు మేరకు ఈరోజు కార్యక్రమం చేపట్టాం నిన్న మొన్న పోలీస్ అధికారులు పర్సనల్గా ఫోన్ చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారి పర్యటన ఉంది ఎట్టి పరిస్థితులలో యాభై మందికి మించి రాకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది పర్యటన దృష్ట్యా మేము కూడా సహకరిస్తాం సార్ అని కూడా చెప్పడం జరిగింది కానీ మేము ఈరోజు ఎవరికి చెప్పకపోయినా పెద్దగా ఎవరితో కూడా ఇట్లా ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయని చెప్పినా కూడా ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి రావడం చూస్తే ఏ రకంగా ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు అనేటువంటిది ప్రభుత్వం గుర్తించుకోవాలి ఈరోజు మేము కూడా పోలీస్ అధికారులకు సహకరించే విధంగా ఎక్కడ కూడా బైక్ ర్యాలీలు కానీ ఇవి ఏవి కూడా నడుచుకుంటూ వచ్చి అల్లలు స్లోగన్స్ కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండానే ఏదైతే వాళ్ళు నిబంధనలు ఇచ్చారో దానికి అనుగుణంగానే ఫాలో అయినాం కానీ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు జాయిన్ అవడం దాన్ని ఒకటే కానీ మిగతా దాన్ని ఒకటి చూడి చూసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము స్వచ్ఛందంగానే ఇంత అభి వాళ్ళకు ఇంత అభిప్రాయం ఉంది ఈ ప్రైవేటీకరణ చేయొద్దండి అనేటువంటిది స్వచ్ఛందంగా ప్రజల మనసులో ఉంది కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే మానుకోవాలి తన బినామీలకు ఇచ్చేటువంటి ప్రయత్నం మానుకోవాలి ఈరోజు ఎంతమందికి ఉపయోగం ఉంటుందంటే ఒక ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంటే చాలామంది కూడా ఈ ప్రాంతం నుంచి ఎంతోమంది ఇతర దేశాలకు వలస వెళ్తున్నారు మెడికల్ సీట్స్ రాక ఈరోజు అదే కానీ ఇక్కడ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కానీ ఉన్నట్టే బీసీల కోటలో బీసీలకు మైనార్టీ కోట మైనార్టీలకు ఓబీసీ కింద ఓసీ బీసీ ఓసీలకు అందరికీ కూడా సీట్లు వచ్చేటివి దాంతోపాటు ఒక నర్సింగ్ కాలేజ్ ఉండేది ఒక సూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది పేద ప్రజలకు ఉచిత వైద్యం జరుగుతుంది అలా కాకుండా ప్రైవేటీకరణ చేస్తే ఇవన్నీ కూడా ప్రజల దగ్గర చార్జ్ చేస్తారు అత్యధిక వసూలు డొనేషన్స్ రూపంలో వసూలు చేస్తారు వీటన్ని కారణం చేత పదిహేడు మెడికల్ కాలేజీ ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్ దృష్ట్యా ఇక్కడ ప్రజలకు ఉపయోగపడే దృష్ట్యా ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ కూడా చేశాడు మిగిలిన పన్నెండు కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి ఎందుకు ఇక ఆయనకు లాభాల పంట కోసం పేద ప్రజల దగ్గర డబ్బు గుంజుకోవడం కోసం తన బినామీలకు ఇవ్వడం కోసం ఈరోజు ఆ మెడికల్ కాలేజీ కప్పు చెప్తున్నాడు ఎంతవరకు సమంజసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా నిరసన చూసానో తెలుసుకోవాలి అడుగు వెనక్కి వేయాలి ప్రజా ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలకు అనుగుణంగా పోవాలి ప్రజలు వ్యతిరేకించినప్పుడు దానికి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేయాలి మొండి పట్టుదలకి వెళ్ళడం సరైనటువంటిది కాదు ఈరోజు గ్రామ సచివాలయాలు ఎంతో మంచిగా ప్రజలకు సేవ అందిస్తుంది అది కూడా పేరు ఉండకూడదు పేరు మారుస్తాను అంటున్నాడు అన్ని పేర్లు తల్లి అమ్మఒడిని పేరు మార్చుకున్నావు ప్రతిది కూడా పేరు మార్చుకోవడంపైనే దృష్టి పెడుతున్నావు కానీ నీ స్వతగా నీ యొక్క ఆలోచన ప్రకారం పేద ప్రజలకు ఎలా చేయాలా అనేటువంటి ఆలోచన నీకు ఏ రోజు కూడా కలగదు ఇది చాలా దురష్టకరం ఈరోజు పోలీస్ నిబంధనలు ఉన్నాయని చెప్పి చెప్పడంతో వచ్చినటువంటి అందరూ కూడా ప్రజలు కూడా మాకు సహకరించారు ఎటువంటి ఇది లేకుండా శాంతియుతంగానే మేము ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతోంది మరి ఆర్డీఓ గారు లేరు సీఎం పర్యటనకి వెళ్ళారు ఇక్కడ ఆఫీసులు ఎవరు లేరు అంటున్నారు ఏ వ్యక్తి ఉంటే ఆ వ్యక్తికి వ్యక్తికి మా నిరసన తెలియజేసి కోటి సంతకాల సేకరణ కూడా దీంట్లో చేపట్టాం దాదాపుగా ఈ నియోజకవర్గంలో లక్ష సంతకాలు సేకరించి దానికి ప్రణాళిక రూపొందించుకుని ప్రతి గ్రామంలో కూడా పర్యటించడం ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడుతున్నారు ఇవన్నిటితో కూడా జిల్లా వ్యాప్తంగా అవన్నీ కలెక్ట్ చేసుకొని రేపు ఈ నెల ఆఖరి లోపల గౌరవ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారికి చేర్పించిన తర్వాత వారి ద్వారా గవర్నర్ కూడా చేర్పించి మా నిరసన తెలియజేస్తాం ఈరోజు దాదాపుగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ప్రతి మండలానికి వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు సంతోషమే కానీ వచ్చినాక ఊరికే ఉపన్యాసాలు ఇచ్చి వెళ్ళటం కాదా కాకుండా ఈ ప్రాంతానికి ఏం చేయగలుగుతాం ఇంతసేపు నువ్వు కొన్ని ప్రాంతాల అభివృద్ధి దృష్టి పెడుతున్నావు అక్కడే వేల కోట్లు ఖర్చు పెడుతున్నావు ఈరోజు లక్ష కోట్ల పైగా తో అమరావతి నిర్మిస్తానంటున్నావు మాకు వంద కోట్లు కేటాయించండి మా కలెక్టర్ కార్యాలయము ఎస్పీ కార్యాలయాలు అయిపోతాయి మిగిలినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అంతా కూడా ఇంకొక యాభై కోట్లు ఇక్కడ అభివృద్ధి కోసం ఏదైతే గండికోట నుంచి నీళ్ళు తెచ్చి చెరువులకు ఇవ్వాలనుకుంటున్నామో దాదాపుగా యాభై శాతం పనులు అయిపోయినాయి వాటికి వెంటనే నిధులు కేటాయించండి రాయలసీమ గురించి కూడా ఆలోచన చేయండి ఎంతసేపు ఒక ప్రాంతం గురించి అందరు ప్రజల మనోభావం కనుక్కున్నప్పుడే ఆ ప్రభుత్వం మనగడు ఉంటుంది మీకు మనగడ ఉండాలంటే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలి చాలా నిర్లక్ష్యానికి గురి చేశారు ఏదో రాజారెడ్డి గారు ఆ పోతిరెడ్డిపాడు గాలి నగిరి చేసుకోగలిగినా కానీ ఇంతవరకు తర్వాత లేదు జగన్మోహన్ రెడ్డి వల్ల కొన్ని జిల్లా కేంద్రాలు పెంచుకోగలిగినాం కానీ మీ వరకు మీరు ఏమీ చేసి చంద్రబాబు నాయుడు గారు పదహారున్నర సంవత్సరంలో ఇక్కడ ఒరిగింది ఏమీ లేదు అలా కాకుండా శాశ్వతంగా మా ప్రాంతాలకు ఉపయోగపడే విధంగా కొన్ని వెంటనే ఇక్కడ ఏమేవైతే మాకు అవసరములో ఇవన్నీ కూడా వెంటనే ఇక్కడే శాంక్షన్ ఇచ్చి అడ్మిన్ శాంక్షన్స్ కూడా ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం మరొకసారి ప్రభుత్వాన్ని గట్టిగా విన్నవిస్తున్నాం ప్రజల యొక్క వ్యతిరేకత చూసేనా మీరు వెనక్కి తగ్గి ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్న డేషన్ వెంటనే వెనక్కి తీసుకొని అది ప్రభుత్వం ద్వారానే మెడికల్ కాలేజ్ నడపాలని చెప్పి తెలియజేస్తాం